Hi friends, welcome to our channel. నేను మీ ఎంపీఆర్. సేవ, ప్రజలకు సేవ చేయాలంటే ముఖ్యంగా ప్రజా ప్రతినిధులే కావాల్సిన అవసరం లేదు. అనేక మార్గాలలో ప్రజలకు సేవ చేయొచ్చు. ఇప్పుడు ఈ విషయం ఎందుకు చెప్తున్నామంటే, ముఖ్యంగా సాధారణ మధ్యతరగతి ఉద్యోగులకు మన జీవితంలో సొంతింటి కలను నెరవేర్చుకోవాలనే ఆశ అయితే ఉంటుంది. ఆ ఆశ నెరవేర్చుకునే విధానంలో కొంతమంది సొంతంగా నిర్మించుకుంటున్నారు, కొంతమంది అపార్ట్మెంట్లోకి వెళ్ళి అపార్ట్మెంట్లో ఫ్లాట్లు తీసుకుంటూ ఉన్నారు. అయితే మన రాష్ట్రంలో కానీ పొరుగు రాష్ట్రాల్లో కానీ బెంగళూరు, హైదరాబాద్ మరియు బొంబాయి లాంటి ప్రాంతాలలో ఎక్కువగా ఈ కల్చర్ వచ్చినప్పటికీ ఇప్పుడు మన రాష్ట్రంలో నగరాలు, ముఖ్యంగా మున్సిపాలిటీలు, కార్పొరేషన్లు అయినటువంటి నగరాలలో కూడా అపార్ట్మెంట్ కల్చర్ ఎక్కువైపోయింది. ముఖ్యంగా ప్రకాశం డిస్టిక్ ఒంగోలు నగరంలో ఒంగోలు మున్సిపల్ కార్పొరేషన్లో అపార్ట్మెంట్లను ఎక్కువగా నిర్మిస్తూ ఉన్నారు బిల్డర్లు. ఈ నిర్మాణాలు ఎక్కువగా జరుగుతున్నప్పటికీ దీని వైపే చాలామంది ఆసక్తి ఎక్కువగా చూపుతున్నారు. దీనికి అనేక రకాల కారణాలు ఉండడం విశేషం. అయితే ఇక్కడ అపార్ట్మెంట్లు ఎక్కువగా నిర్మిస్తున్న సందర్భంగా ప్రజలు కానీ బిల్డర్లు కానీ ఒక విషయాన్ని మర్చిపోతూనే ఉన్నారు. మనమేదో ముప్పై లక్షలు నలభై లక్షలు పెట్టి ప్లాట్ కొంటున్నాం, కానీ మన చుట్టుపక్కల అవసరాలు ఎలా ఉన్నాయి అంటే ఎమ్యూనిటీస్, ముఖ్యంగా ఆ బిల్డింగ్లో ఇచ్చినటువంటి ఎమ్యూనిటీస్తో పాటు రోడ్లు, డ్రైనేజీలు అనేవి కూడా చాలా ముఖ్యం. అయితే దీనిని ముఖ్యంగా బిల్డర్లు ఏంటంటే మనం కట్టిన అపార్ట్మెంట్ను కట్టామా, ఓనర్స్కు ఆక్యుపెన్సీ ఇచ్చామా లేదా అనేది ఆలోచించి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేసి వెళ్ళిపోతున్నారు. కొంతమంది ప్రజలు కొనుక్కుంటున్నారు, లేకపోతే వచ్చేసి ఆక్యుపెన్సీ వచ్చిన తర్వాత అక్కడ జరి పడే ఇబ్బందులు చాలా పడుతూనే ఉన్నారు. అయితే వీటిని నెరవేర్చడం కోసం మాత్రం బిల్డర్లు ముందుకు రావడం లేదు. ముఖ్యంగా ఈ అపార్ట్మెంట్ అంటే అపార్ట్మెంట్లో పది మంది ఫ్లాట్ ఓనర్స్ ఉంటే ఈ మది పది మంది కలిసి ఒక అసోసియేషన్ లాగా ఏర్పడి ఆ అపార్ట్మెంట్కు సంబంధించినటువంటి సౌకర్యాలు వాళ్ళే నెరవేర్చుకోవాల్సి వస్తుంది. అందుకే చెప్తున్నాం, ఈ అసోసియేషన్ అంటే ఒక ఫ్లాట్ అపార్ట్మెంట్కు సంబంధించి అసోసియేషన్గా ఏర్పడి అక్కడ ఉన్నటువంటి పది కావచ్చు, ఇరవై కావచ్చు, ముప్పై కావచ్చు, నలభై కావచ్చు, యాభై కావచ్చు, ఈ ఫ్లాట్ ఓనర్స్ కానీ అందరికీ కూడా వారికి కావలసినటువంటి సదుపాయాలు మనతో పాటు మన చుట్టుపక్కల ఉన్న వారికి కూడా మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో చాలామంది కూడా ఇప్పుడు ముందుకొచ్చి ప్రజలకు సేవ చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా రాజీవ్ నగర్, ఒంగోలులోని రాజీవ్ నగర్, రాజీవ్ నగర్ ఎక్స్టెన్షన్, ఇందులో ఉన్నటువంటి అనేక అపార్ట్మెంట్లు కొత్తగా నిర్మించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు ఈ విషయం మనం ఎందుకు చర్చించుకుంటున్నామంటే, రాజీవ్ నగర్ ఎక్స్టెన్షన్ అపార్ట్మెంట్ ఎక్స్టెన్షన్లో Galaxy Lake View flat owners association, ఇందులో ముఖ్యంగా బిల్డర్ కట్టి హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత దీనికి సంబంధించి అసోసియేషన్ ఏర్పడింది. ఈ కొత్తగా నిర్మించిన అపార్ట్మెంట్ సంబంధించి అసోసియేషన్ ఏర్పడి ఈ అసోసియేషన్ వాళ్ళే ఆ అపార్ట్మెంట్కు కావలసినటువంటి సౌకర్యాలన్నీ, అది ప్రభుత్వం వద్ద కావచ్చు, నగర పురపాలక సంస్థ వద్ద కావచ్చు, ఇంకొకటో ఇంకొకటో వాళ్ళు ప్రయత్నాలు చేస్తూనే ఉంటారు. ఈ సమయంలో కొంతమంది ప్రజలు పట్టించుకోకపోయినప్పటికీ కొంతమంది తమ ఉ- ఉద్యోగాలు చేస్తూనే మనతో ఉన్నటువంటి ప్రజలకు కూడా మనం సహాయం చేయాలనే ఉద్దేశంతో ఆ ఫ్లాట్ ఓనర్స్ అందరు కలిసి ఒక స- సొసైటీని ఏర్పడితే ఈ సొసైటీ వాళ్ళు బాగా ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముఖ్యంగా Galaxy Lake View Flat Owners Association president O Chenchaiah గారు, సెక్రటరీ ముక్కు వెంకటేశ్వర రెడ్డి గారు, ట్రెజరీ నరసింహారావు గారు ఈ అసోసియేషన్ మెంబర్స్గా ఉన్నారు. వీరు Galaxy Lake View Flat Owners అసోసియేషన్కి సంబంధించి వీరు ఒంగోలు నగర పురపాలక మేయర్ అయినటువంటి సుజాత గారిని కలవడం జరిగింది. సుజాత గారిని కలిసి చుట్టుపక్క ప్రాంతాలలో రోడ్లు, డ్రైనేజ్ మరియు అనేక సమస్యలు ఉన్నాయి కాబట్టి మా సమస్యలను తీర్చండి అని గంగా సుజాత గారిని కలవడంతో మేయర్ అయినటువంటి సుజాత గారు వెంబడే అక్కడక్కడే నిర్ణయం తీసుకొని ఆ ఫైలును సంతకం చేయడం జరిగింది. ఫైలును కూడా ముఖ్యంగా ఒక హామీ కూడా ఈ అసోసియేషన్ వారికి ఇచ్చారు. తొందరలోనే టెండర్లు పిలుస్తాం, ఈ పనులన్నీ ఖచ్చితంగా చేపట్టి మేము రాజీవ్ నగర్ మరియు రాజీవ్ నగర్ ఎక్స్టెన్షన్ చుట్టుపక్కల ప్రజలందరికీ మేము ఇటువంటి సౌకర్యాలు అందజేస్తామంటూ స్పష్టమైన హామీ మేయర్ గంగా సుజాత గారు Galaxy Lake View ఫో ఫ్లాట్ ఓనర్స్ ప్రెసిడెంట్ అయినటువంటి చెంచయ్య గారికి, అలాగే సెక్రటరీ అయినటువంటి ముక్కు వెంకటేశ్వర గారి గారికి, అలాగే ట్రెజరీ అయినటువంటి నరసింహారావు గారికి ఒక స్పష్టమైన హామీ ఇవ్వడంతో చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరూ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఉరుకుల పరుగుల ఉన్నటువంటి ఈ సమయంలో ఉద్యోగాలు చేసుకుంటూనే మనతో ఉన్నటువంటి వారికి కూడా ఏదో ఒక విధంగా మనం సహాయపడాలి, సహాయం చేయాలి అనే ఉద్దేశంతో ఈ ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ సంబంధించిన మెంబర్స్ అందరూ మేయర్ గారిని కలవడము, వారు ఎంబడే ఆ ఫైల్ మీద సంతకం పెట్టడము, దాన్ని మూవ్ చేయడంతో ఇది ప్రజలందరికీ తెలిసి వారు సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా M P R T V Galaxy Lake View Flat Owners Association వారితో వారిని కలిసినప్పుడు ఈ విషయాన్ని చెప్పడం జరిగింది. Galaxy Lake View Flat Owners Association సభ్యులందరూ మేయర్ గారిని కలిశారు. అందువలన మన ఎంపీఆర్ టీవీ ద్వారా మేయర్ సుజాత గారికి ధన్యవాదాలు తెలిపారు. అలాగే ఒంగోలు శాసనసభ్యులైనటువంటి దామచర్ల జనార్దన్ గారికి కూడా ధన్యవాదాలు తెలిపారు Galaxy Lake View Flat Owners Association సభ్యులు.
అలాగే ఒంగోలులో ఉన్నటువంటి అనేక మంది అసోసియేషన్ సభ్యులు, అసోసియేషన్ సంస్థలు కూడా ఇలాగే వీరిలాగే కష్టపడి ఎవరికి కావలసినటువంటి సౌకర్యాలు వారే ప్రభుత్వం దగ్గర కావచ్చు, ప్రభుత్వ పెద్దల దగ్గర కావచ్చు, వారి సమస్యలు కనుక తీసుకెళ్ళి ఇలా సమస్యలు తీర్చుకోగలిగితే ఎవరో వస్తారు ఏదో చేస్తారు అలా కాకుండా ఎవరి సమస్యలు వారే ప్రభుత్వం ఇచ్చేపాటుతో పాటుగా చుట్టుపక్కల ప్రజల సమస్యలు కూడా తీర్చాల్సిన బాధ్యత అందరి మీద ఉంది అని చెప్పేసి ఇప్పుడు ఒంగోలులో ఉన్నటువంటి రాజీవ్ నగర్ ఎక్స్టెన్షన్లో జరిగిన ఈ ఫ్లాట్ ఓనర్స్ అసోసియేషన్ సభ్యులందరినీ అభినందిస్తున్నారు. Thank you. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. నమస్తే.